Welcome to Metro Udayam News. Bhadradri Kothagudem జిల్లా పినపాక మండలం ఉప్పాక గ్రామ పరిధిలో గల ప్రభుత్వ పాఠశాలను ఆనుకొని ఉన్న బావిలో దాదాపు ఏడు అడుగుల త్రాచుపాము బావిలో పడడంతో స్కూల్ పిల్లలతో పాటు గ్రామస్తులంతా భయాందోళనకు గురయ్యారు. పినపాక రేంజర్ తేజస్విని ఆదేశాల మేరకు ములుగు జిల్లా వెంకటాపురం గ్రామానికి చెందిన social service snake catcher Bhargav చౌదరిని ranger Chandramouli సహాయంతో పిలిపించారు. సంఘటన స్థలానికి చేరుకున్న స్నేక్ క్యాచర్ భార్గవ్ చౌదరి ఎన్నో ఏళ్లుగా ఉచిత సేవలు అందిస్తున్న ఇలాంటి సాహసవంతుల సేవ అటవీ శాఖకు అవసరమని స్థానికులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో Pinapaka ranger Tejaswini, forest union సభ్యులు, ఫారెస్ట్ మహిళ ఎఫ్బీఓతో పాటు ఎఫ్బీఓ ఆదిత్య మరియు ఫారెస్ట్ సిబ్బంది పాల్గొన్నారు.
సరిగ్గుందిగా మేడం. అది మా వాడు తప్ప ఇంకెవరు హ్యాండిల్ చేయలేరు మేడం. ఆ, ఇది ఇలాంటి మా లాస్ట్ మంత్ ఎయిట్ ఫీట్స్ పెట్టాము.
మాకు ఎందుకంటే స్కూల్ ఉన్నది పక్కనే, పిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ చాలా మూడు రోజుల నుంచి చాలా భయపడుతున్నారు. మీకు మా మండలం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you. మీరు ఉండబట్టి చాలామంది సేవ్ అవుతున్నారు. Thank you very much. Drink పట్టరా బాబు.
ఏం కాదు, నేను పట్టుకుంటాను
వేరే కర్ర అయితే బాగుంది.
అన్న. ఇంకో సపోర్ట్ కొట్టండి.
అన్న పట్టుకోండి, సపోర్ట్ పట్టుకోండి కొంచెం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
పట్టుకోండి. ఓకే
ఓకేనా? నీకు ఓకేనా? ఇగో స్టిక్ పట్టుకో, మీరు పట్టుకోండి, ఇద్దరు ముగ్గురు పట్టుకోండి.
అన్న, అన్న కొంచెం సపోర్ట్ చేయండి, ఏం కాదు, నేను పట్టుకున్నానే కానీ
కొంచెం వెనకకు రా.
వెనక వెనక ఉన్నాను, వెనక ఉన్నాను.
నువ్వు వీడియో తీపో, నువ్వు
నేను వీడియో అవసరం లేదు.
తీ మంచిగా పడి వచ్చేటది. అరే ఇక తీరా, పడిగా తీరా.
జరగండి.
ఆ, తన్ని పెట్టినా.
మెల్లె మెల్లెగా.
ఆ, వేసుకుంటా ఆగు. వేసుకో. బస్ అంటాగురా. ఆ. పడిగి. బయట తీరా రే ముసుకాంతిగా.
జరగండి అవతలండి.
ఇక తీరా పావును.
Hi friends, everyone good evening. Mulugu జిల్లా సోషల్ సర్వీస్, నేను మీ స్నేక్ క్యాచర్ భార్గవన్ మాట్లాడుతున్నా. ప్రధానంగా ఈరోజు ఏదైతే భద్రాద్రి కొత్తగూడెం సరిహద్దుల్లో గల ఏడుల బయ్యారానికి సంబంధించి ఒక చిన్న విలేజ్ టౌన్లో అయితే ఉప్పాక విలేజ్లో పాఠశాల పక్కన ఉన్నటువంటి ఒక బావిలో ఈ యొక్క తాస్పాము, కొన్ని ప్లేసుల్లో దీన్ని నాగపాము అంటారు, తర్వాత గోధుమ తాసు, ఇలాగ తాసుపాములో చాలా రకాలు ఉంటాయి. ఇది శ్వేతనాగ అని చెప్పి భ్రమపడతారు కానీ శ్వేతనాగ కాదు, ఇది పూర్తిగా వచ్చేసి గోధుమ తాసు అనే పిలుస్తారు. ఇది పూర్తిగా వెనమస్. ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులలో అడవులు అంతరించిపోవడం వల్ల వీటి మనుగడ ఎక్కడ కూడా కొనసాగకపోవడంతో ఇలా జనజీవన స్రవంతిలో రావడం జరుగుతుంది. దయచేసి వీటి ప్లేసులలో ఇవి ఉండగలిగితే మన ప్లేసులలో మనం ధైర్యంగా ఉండగలుగుతాం. దయచేసి అటవీ శాఖ విషయంలో మీరంతా కూడా అధికారులకు సహకరించాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా ముఖ్యంగా వెంకటాపురం మండలం ఫారెస్ట్ రేంజ్ చంద్రమౌళి సార్, ఇక్కడ రేంజర్ మేడం గారికి వాళ్ళు ఒకటే బ్యాచ్ అయినందున ఫోన్ చేసి, తర్వాత మా మిత్రుడు Bayyaram forest F B O Aditya sir కూడా మనకి కాల్ చేసి ఇలాగా ఒక వన్ వీక్ నుంచి ఇలా ప్రాబ్లం అవుతుంది, స్థానికులు చాలా ఇబ్బంది పడుతున్నారు, చుట్టుపక్కల రైతులంతా కూడా దీన్ని కొడదాము, బయట తీసి కొడదాము, లేదంటే పిరోష్ పెట్రోల్ పోసి తగలబెడదామని చెప్పి వాడని బాయే కదా అని చెప్పేసి అన్నారు. అయినప్పటికీ ఎవరైతే ఇక్కడ ఫారెస్ట్ సంబంధించి యూనియన్ కావచ్చు, ఇటు సిబ్బంది ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా అటవీ సంరక్షణతో పాటు వన్యప్రాణుల సంరక్షణ కూడా వీళ్ళ బాధ్యతగా భావించి వంద కిలోమీటర్లో ఉన్నటువంటి సోషల్ స్నేక్ క్యాచ్ సర్వీస్ నన్ను పిలవడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం దీన్ని మనం రిస్క్ చేసాం. దీన్ని సురక్షితంగా ఎవరైతే జనజీవన స్రవంతికి దూరంగా దీన్ని మళ్ళీ రిలీజ్ చేయడం జరుగుతుంది. Thank you. Penapaka మండలం గో ఏంటది గోపాలరావుపేట, పెనుపాక మండలం గోపాలరావుపేట గ్రామంలో ఈరోజు స్కూల్ దగ్గర బావిలో పట్టినటువంటి యొక్క త్రాసుపాము దాదాపు ఏడు అడుగుల దాకా ఉంటుంది.
గోపాలరావుపేట గ్రామం.
దీన్ని గోధుమ త్రాసు అని పిలుస్తూ ఉంటారు. ఇది పూర్తిగా వెనమస్. అయితే మనం పక్కన చూసినట్లయితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఈరోజు దీన్ని ఇక్కడే రిలీజ్ చేయడం జరుగుతుంది. పూర్తిగా ఫారెస్ట్ శాఖ అధికారులు వన్యప్రాణుల పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తారు, లేకపోతే వాటి సంరక్షణ ఏ విధంగా చూసుకుంటారనే ఉద్దేశంతో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఏదైతే ఈ యొక్క పాముకు సంబంధించి ఆహారానికి కావచ్చు, నివాసానికి కావచ్చు, పూర్తిగా కన్వీనియంట్ ఉన్నటువంటి చల్లటి వాతావరణంలో దీన్ని ఈరోజు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో దీన్ని మనం రిలీజ్ చేస్తున్నాం. Okay, thank you.
నోటికే ఫోటో
వెళ్ళిపోదు, వెనక్కి వస్తుంది.
బాగా పట్టుకున్నావు కానా? రైట్.
ఓకే విజయ్.
ఓకేనా, గెలిపో.
ప్రశాంతంగా ప్రశాంతంగా వెళ్ళిపోతుంది అది.
విజయ్ బస్.
చలో.